ఆ రెండిట్ల మీద పెద్ద పట్టులేదు భయ్యా నాకు. యాక్చువల్గా నమ్మకాలు లేవు ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంతకుముందు ఏంటంటే పేరెంట్స్ చూసే సంబంధాలు కొంచెం మంచిగా ఉంటాయి, ఆ పల్లెటూరు అమ్మాయిలు తీసుకొస్తారు, కొంచెం అన్నీ ఆలోచించి అన్నీ కనుక్కొని చేస్తారు అని ఉండేది. ఇప్పుడు అది కూడా పోయింది భయ్యా. ఎందుకంటే పల్లెటూరు నుంచి సిటీకి వస్తున్నారు, అక్కడ వాతావరణంలో పెరుగుతున్నారు. కానీ ఇక్కడ అడుగు ఎప్పుడైతే పెడుతున్నారో మొత్తం అంతా గెటప్ చేంజ్. అక్కడ మంచిగా శారీలు కట్టుకొని పంజాబ్ డ్రెస్సులు వేసుకొని లంగా ఓణి కట్టుకుంటూ చక్కగా పొద్దున్న లేచి ముగ్గు వేసుకున్న వాళ్ళు ఈ రోజున సాయంత్రం అయితే పబ్బులోకి వెళ్తున్నారు. అలా మారిపోయింది. అంటే అక్కడ తిరిగిన వాతావరణం ఏంటి, ఇక్కడికి వచ్చి ఇలా మారిపోవటం ఏంటి? అంటే ఇక్కడ సిటీలో అడుగు పెడతాం వల్ల ఇలా మారుస్తుందా, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ చుట్టూ వాళ్ళు మారుస్తున్నారా, లేకపోతే వాళ్ళ కావాలని ఇలా చేస్తున్నారా అన్నది అర్థం కావట్లా.
సో దేని ప్రభావం వాళ్ళ మీద ఈ ఫ్యాషన్కి ఈ అలవాటు ఎక్కువ అయిపోయింది అంటారు? దేని ప్రభావం వాళ్ళ మీద ఎక్కువ పడింది అంటారు?
ఆనందం. ఇప్పుడు నువ్వు ఉన్నావు, మంచి ప్యాంటు షర్ట్ వేసుకున్నావు, ఇంకోడు ఉన్నాడు టీ షర్ట్ వేసుకున్నాడు, అరే ఆయన ప్యాంటు షర్ట్ వేసుకుని నేను ఎందుకు వేసుకోకూడదు అంటాం. అట్లాగే వాళ్ళ ఫ్రెండ్స్ పబ్కి వెళ్తున్నారు, నేను ఎందుకు వెళ్ళి ఎగరకూడదు, నేను ఎందుకు స్టేటస్ పెట్టకూడదు అని ఆమె కూడా మిడ్డీ వేసుకుని తయారవుతుంది. సో అలా తయారవుతున్నారు. దాంట్లో తప్పేమని చెప్పి ఎంజాయ్మెంట్ అంతే, ఎంజాయ్మెంట్ అందరికీ కావాలి. సో పల్లెటూరులో ఉన్నప్పుడు ఆ ఎంజాయ్మెంట్ ఏమి లేదు కాబట్టి, చేతిలో రూపాయి లేదు కాబట్టి ఆ ఎంజాయ్మెంట్కి వాళ్ళకి తెలియదు, రీల్స్ చేసుకుంటారు. కానీ సిటీలో ఏంటంటే అనుకూలంగా అందరూ ఫ్రెండ్స్ దగ్గరికి అయిపోతారు. సిటీలో చెప్పాల్సిన పని ఏం లేదు, ఈజీగా చాలామంది దగ్గర అయిపోతారు. హాస్టల్లో ఉన్నాయి లేకపోతే కాలేజీలో ఉన్నాయి జాబ్ చేస్తుండు ఫ్రెండ్స్ అక్కడ కొంతమంది ఏర్పడుతూ ఉంటారు. సో అలా స్నేహం పెరుగుతూ లాంగ్ డ్రైవ్లని, నైట్ వర్క్లని, లేకపోతే ఇవని అయ్యని తిరుగుతా ఇంకా వీటికి ఎంజాయ్మెంట్ బాగా అయిపోయారు. ప్రజెంట్ ఇప్పుడు నేను చూసేది చెప్పడంలో తప్పులేదు, ఎవడ ఏమి చేయలేడు, ఏం పీకలేడు. ఎందుకంటే మన చేతుకున్న ఐదేళ్ళే కరెక్ట్గా ఉండవు, మనుషులు ఎందుకు కరెక్ట్గా ఉంటారు? సో దాని గురించి మనం మాట్లాడటం కూడా వేస్ట్. సో ఇప్పుడున్న జనరేషన్ అయితే ఇలా ఉంది. ఎక్కువగా మనం ఆల్రెడీ ఇక్కడే చూస్తూ ఉంటాం, పార్క్ దగ్గరికి ఎంతోమంది రకరకాలుగా వస్తూ ఉంటారు. స్టూడెంట్స్ వస్తారు, ఏంటి జాబ్ చేసుకునే వాళ్ళు వస్తారు, అడుక్కునేవాడు వస్తారు, ఏంటి ప్రతి ఓడు వస్తాడు. కానీ ఆడు కుల మతాలు ఏమైనా చూస్తుందా పార్కు? ఏం చూడదు. ఉన్నోడు కూర్చునేది ఆ బెంచి మీదే, లేనోడు కూర్చునేది ఆ బెంచి మీదే. సో కానీ జనాలు ఏంటంటే లవ్ అన్న ఒక పిచ్చిలో పడిపోయారు చాలామంది కూడా. ఆ లవ్ కూడా ఎలా ఉందంటే, ఈ రోజున నీతో ఆ అమ్మాయి వచ్చిందంటే రేపొద్దున ఇంకోటితో వస్తుంది. అంటే అక్కడ లవ్ చూస్తుందా, లేకపోతే నీ జేబు నిండుగా ఉంది, నీ పర్సు బాగా దిట్టగా ఉంది, నీ కార్డులో బాగా క్యాష్ ఉందని చూస్తుందా అన్నది అది వాళ్ళకే వదిలేస్తా కింద కామెంట్స్ పెట్టుకున్న వాళ్ళకి. సో ఎందుకంటే చాలామంది కూడా ఇలాగా కంపల్సరీ ఎవరో ఒక బాయ్ అయితే ఇలా లవ్ ఫెయిల్యూర్ అవుతుంది, అవ్వకుండా అయితే ఉండదు. రీసెంట్గా ఈరోజు చూశాను నేను శ్రీ సినిమా, ఏంటి సినిమా పేరు ఏదో ఉంది, పేరు కూడా మర్చిపోయినా, కానీ కంటెంట్ మాత్రం చాలా బాగుంది. సిగరెట్ గురించి తీశారన్నమాట. సో అట్లాగా ఆ సినిమాలో ఉన్న కాన్సెప్ట్లే సేమ్ ఇప్పుడు నేను మాట్లాడినట్టుగా ఉన్నాయి అక్కడ, అందులో కూడా ఇట్లా చూపించాడు. కానీ దాన్ని ఎవడ ఆపలేడు కదా, ఎందుకంటే సెన్సార్ ఒప్పుకుంది, ఆ టికెట్ కొనుక్కుంటాం మనం వెళ్ళి చూస్తాం. ఇది కూడా అంతే, యూట్యూబ్ కూడా ఒప్పుకుంటే మనం పెడతాం. సో ఆడు ఒప్పుకోకపోతే పెట్టం కదా, మనం మాట్లాడటం తప్పులేదు. సో అందరూ ఉన్నారని నేను చెప్పట్లా, కొంతమంది లేడీస్ ఉన్నారు, అది కూడా ఎక్కడెక్కడో నుంచి వచ్చి ఇక్కడ వీళ్ళు వీళ్ళని చెడగొడుతున్నారా వాళ్ళు వీళ్ళని చెడగొడుతున్నారా అన్నది నాకైతే అర్థం కావట్లేదు. కానీ చెడిపోవటం మాత్రం పక్కా. అది
మళ్ళీ బయట లివింగ్ రిలేషన్షిప్ ఎక్కువైపోయింది. ఫస్ట్ కలిసి ఉందాం, సెట్ అయితే పెళ్లి చేసుకుందాం, లేదంటే విడిపోదాం. సో అసలు ఇప్పుడున్న సమాజానికి ఇది కరెక్ట్ అంటారా?
అది ఇప్పుడు ఫస్ట్ 2G, తర్వాత 3G, 4G, 5G వచ్చింది, 6G కూడా వచ్చేసినట్టు ఉంది. అట్లాగే వాళ్ళు కూడా ఏంటంటే మైండ్ సెట్లు బట్టి మాట్లాడుకుంటా రేపొద్దున ఇంక ఇదేంటంటే పెళ్ళికి ముందు శోభనం చేసుకున్నట్టు ఉంది వ్యవహారం అయితే. పోనీ సార్ శోభనం చేసుకున్న పోనీ వాడిని చేసుకుంటుందా? లే, తాళి కట్టేవాడు వేరు, ఏంటి బ్యాలెన్స్ చేసేవాడు వేరు, బైక్ మీద దింపేవాడు వేరు, ఏంటి షాపింగ్ చేయించేవాడు వేరు. ఇలా రకరకాలుగా మైండ్ సెట్లు మారిపోయి అలవాట్లకి అలవాట్లు అయిపోయి బాగా బాగా ఎంజాయ్మెంట్కి బాగా దగ్గర అయిపోయారు వీళ్ళు. అది
సో సినిమాల ప్రభావం ఇట్లా ఇప్పుడు బయట ఉన్న సోషల్ మీడియా యూత్ మీద ఎక్కువ పడుతుందనేసి చాలామంది పెద్దలు చెప్తున్నారు. సో దాని గురించి మీరేమంటారు?
సోషల్ మీడియా దీనికి సంబంధం లేదు భయ్యా. ఇప్పుడు నువ్వు కొత్త షర్టు సోషల్ మీడియాలో అడిగి కొనుక్కుంటున్నావా? బిర్యానీ తినాలనుకుంటున్నావు సోషల్ మీడియాలో అడిగి తింటున్నావా? లేదా సినిమాల్లో హీరో వేసాడు నేను కూడా ఆ కారు కొనుక్కోవాలనుకుంటున్నావా? నీకు డబ్బు ఎక్కువ ఉంది, నీకు ఆనందం ఉండి నువ్వు కొనుక్కుంటున్నావు, నువ్వు వేసుకుంటున్నావు, నువ్వు తిరుగుతున్నావు. సో వీళ్ళు కూడా అంతే, నాకు తిరగాలని ఉంది నేను తిరుగుతున్నా, వాడు బైక్ మీద ఎక్కించుకుంటే ఎక్కుతుంది, తిరుగుతుంది, వస్తుంది, హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. ఆమె ఎంజాయ్మెంట్ కోరుకుంది భయ్యా, సో ఎంజాయ్మెంట్ చేస్తుంది అంతే. అవకాడ వాడున్నాడా, నా బావ ఉన్నాడా, వాళ్ళు ఉన్నారా, నా ఎల్యూషన్ చూస్తారా, చుట్టాలు చూస్తారా, ఏమీ లే. ఒకప్పుడు మనం కరోనాతో మాస్కులు పెట్టుకున్నాం, వీళ్ళేమో ఇప్పుడు కూడా చున్నీలు కట్టుకుంటున్నారు. సో అట్లా అంటే కనపడకుండా కొంతమంది చేస్తున్నారు, కనపడి కొంతమంది చేస్తున్నారు. అలా పేరెంట్స్ కూడా కొంతమంది అయితే అసలు వదిలేశారు. అంటే ఈమె డబ్బులు పంపిస్తుందా మరి తెలీదు, ఎందుకు సర్దుబాటు చేసుకున్నారో అర్థం కావట్లేదు. కానీ పేరెంట్స్ కొంతమంది అయితే వదిలేశారు ఏకంగా. సో అట్లా
సో బయట కొంతమంది ఆడపిల్లలు మొన్న కొన్ని వీడియోలు చూసుకుంటే నెలకు 20 lakhs 30 lakhs సంపాదించేటోడు కావాలంటారు. సో దొరుకుతారంటారు వాళ్ళకి?
ఇప్పుడు దొరుకుతారా అంటే ఆమె అంత అంత బెనిఫిట్ అడిగింది అంటే ఎన్ని ఆటలు ఆడిందో, ఎంతమంది జీవితాన్ని నాశనం చేసిందో. ఇప్పుడు ఒక పువ్వు కొంటావు భయ్యా, తోటలోకి వెళ్ళి పువ్వు కోసుకుంటావు. ఆ పువ్వు కోసుకొని పువ్వు ఓకే, ఒక తోటలో ఒక పువ్వుని కోసుకుంటాక నువ్వు వెళ్ళావు, కోసుకొని తల మీద పెట్టినావు, పెట్టుకుంటే బాగానే ఉంటుంది. కానీ తోటలో ఆ పువ్వుని ప్రతి ఒక్కరు తాగుతూ ఉంటే ఆ పువ్వు ఏమైంది భయ్యా, పనికిరాదు, ఇక అన్నీ రాలిపోద్ది అన్నమాట. సో అమ్మాయి జీవితం కూడా ఒక పువ్వు లాంటిది అన్నమాట.
పువ్వుని తడపడానికి వర్షం పడుతుంది.
ఓకేనా? సో వర్షం కూడా దేవుడు కూడా శుభం అని నీళ్ళు చల్లిస్తున్నాడు, అలా ఉంటుంది మరి కంటెంట్ అది.
Okay.